అంటే ఇక్కడ మలిపినాక కొట్టుకుంటలేదు ఇప్పుడు. పొద్దున కొట్టుకుంది.
పాలు ఎంత ఇస్తుంది ఇది?
మరి మొన్ననే అయింది కానీ.
ఎన్ని అది ఫస్ట్ ఇస్తానా ఇది?
ఫస్ట్
మేడం నువ్వు ఫోన్ చేయ మళ్ళా, నువ్వు ఎందుకు అట్లా లాపర్ చేస్తావు నాకు అర్థం లేదు.
వస్తుంది అంట. ఇంజక్షన్స్ ఇచ్చినా కదా.
ఆమె చెప్పిన ఇంజక్షన్లు
ఇచ్చిన అని చెప్పిన ఇది.
అన్న వీడియో కాల్ లేపు దబ్బు నా అర్జెంటు అర్జెంట్ వీడియో కాల్ లేపు అర్జెంటు
ఆ? వీడియో కాల్
లేపన్న అర్జెంటు
చెయ్యి, నేను రైస్ మిల్ కాడ చెయ్యి.
ఇగో లేపు
అరే ఏవింగ్ గిటంగా ఇచ్చిన దీంతో పాటు.
అన్న ఇగో చూస్తున్నావా అన్నా?
హలో,
ఇగో కాళ్ళు కొట్టుకొని కొట్టుకుని ఇగో మొత్తం కాళ్ళు కొట్టుకొని ఎట్లేని చూడు.
ఆ?
ఇది లేసలే కొట్టుకుని ఎట్లా ఇగో ఇట్లా అడ్డం పడ్డది, ఇక లేసలేదు.
టెంపరేచర్ ఎంత ఉంది?
ఎంత ఉంది జ్వరం చెక్ చేసావా? ఎంత ఉంది?
One not one.
One nought one one nought one.
ఎప్పుడు ఎప్పటి నుంచి పడ్డది?
ఎప్పుడు?
పొద్దున్న నుంచి
పొద్దుగాల పొద్దుగాల
నాలుగు గంటలకు.
వన్ not one ఉన్నది.
పొద్దుగాల నాలుగు గంటల నుంచి అన్న. పొద్దుగాల మా పొద్దు పొద్దుగాల నాలుగు గంటల నుంచి నాలుగు గంటల నుంచి నాలుగు గంటలు.
కాదు, ఎప్పుడు ఏంటంట?
ఎప్పుడు అయింది ఇది?
పదిహేను రోజులు అయిపోయింది.
ఫిఫ్టీన్ డేస్ అయ్యా, పదిహేను రోజులు అవుతుంది.
ఆహా, ఇప్పుడు పొద్దున్న పోతాను, మంచిగానే ఉంది కదా?
పొద్దు బాగానే ఉండనా? పొద్దుగాల నాలుగు గంటలకైంది.
సాయంత్రము సేమ్ ఇట్లా చేస్తే కాల్షియం ఎక్కించాం, మంచిగా అయింది.
సాయంత్రం నిన్న నిన్న సేమ్ ఇట్లా వేస్తే కాల్షియం ఎక్కించారంట, మంచిగా అయిందంట.
మంచిగా అయింది.
మళ్ళా పెట్టు, మళ్ళా పెట్టు, కాల్షియం మైఫెక్ట్ పెట్టు.
పెట్టిన పొద్దున పొద్దున పెట్టిన ఆరు గంటలకు.
మళ్ళీ గిడ పెట్టినట పొద్దుగాల ఆరు గంటలకు పెట్టినట్ట మళ్ళా.
పొద్దుగాల
ఆరు గంటలు ఇంకో ఇంకో బ్లీడింగ్ అవుతుంది, బ్లీడింగ్ వల్వా నుంచి
బీడింగ్ అయితే అవుతుంది కదా, చాలా అవుతుందా బీడింగ్?
బ్లీడింగ్ అన్న చాలా అయింది. ఇంకో రక్తం గడ్డగట్టింది.
చూపెట్టు ఒకసారి.
ఇగో ఏమన్నా ఫుడ్ పాయిజన్ అయిందా లేకపోతే ఏమన్నా ఫుడ్ పాయిజన్ కావచ్చా అన్న?
హలో,
అన్నా
ఏమేమి ఇచ్చారంటే ఇంజక్షన్లు?
ఏమేమి విషయం ఇక్కడ ఇంటాసేఫ్ ఇచ్చి ఇంటాసేఫ్ ఇచ్చి ఇంటాసేఫ్ ఇంటాసేఫ్ టాజో డెక్సా డెక్సా ఇచ్చిండు. డెక్సా మళ్ళీ ఇది ఇదానా డైక్లోమైన్ హెచ్ హెచ్ హెచ్సిఎల్.
ఏ
ఏవీలిగా లేసలే ఇగో గిట్లే అయిపోయింది దీని కథ.
లేస్తున్నా మరి ఇప్పుడు
ఇక
బైపెక్స్ పెట్టినాక కూడా ఏం కాలేదా?
ఏం కాలే.
రెండు, ఒకటి నైట్ ఒకటి పొద్దున.
నిన్న నిన్న నైట్ ఒకటి ఎక్కించారు, పొద్దుగాల ఒకటి ఎక్కించారు, అయినా ఏం కాలే.
అట్టే ఉంటుంది.
నైట్ మంచిగా అయింది, నైట్ మంచిగా అయింది.
అట్లే ఉంటుంది. నైట్ నిన్న నేను నైట్ మంచిగా అయిందన్నా. నిన్న సాయంత్రం మైసెక్స్ పెడితే
కూర్చుండే పెట్టరు దాన్ని, కూర్చుండే పెడితే కూర్చుంటలేదా?
కూర్చోలేదు, కూర్చోబెట్టినావా?
కుసు అంటే కుసుటుంది, ఇట్లా దగ్గరగా అయిపోతుంది.
లేపు జర లేపు దాన్ని. కూర్చొని
ఏ మంచిగా కూర్చుండే పెట్టమని నంది వాడలో కూర్చోబెట్టమని ఫస్ట్ దాన్ని.
ఇక కొట్టుకొని కుక్కు కొట్టుకొని కుట్టుకొని చూడండి ఎట్లయింది. కొట్టుకొని కొట్టుకొని కాళ్ళు
ఏ కొట్టుకుంటుందా? నంది వాటలో కూర్చుండే పెట్టాలి ఫస్ట్, నంది వాటలో కూర్చుండే పెట్టమని
లేపు
ఉండాలి గట్టిగా.
లేపు. హాయ్ కర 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 కర.
ఫస్ట్ ఫస్ట్ నంది వాటలో కూర్చోవాలి.
ఇట్లా కూర్చు,
ఆవు
ఆవు ఇట్లనే కూర్చుంది అన్ని వాటిలోనే.
ఇట్లనే కూర్చుంటుంది.
ఇగో
కాలు మంచిగా
కాలు మంచిగా నేను ముంగల్వా ముంగల్ ముంగల్ కాలు మంచిగా, ముంగల్ కాలు మంచిగా, ముంగల్ కాలు జర మంచిగా,
ముందల కాలు మంచిగా మంచిగా కూర్చోబెట్టారు. వెనక కాలు ముందల కాలు అని మంచిగా
అంతే ఇక
కాలు మంచిగా ఏడు ముంగల్ సాఫను.
ఇట్లనా ఎట్లా వస్తుందా అన్న? సపోర్ట్
అట్లా అన్నా. ఇది కూడా సేమ్ అట్లే.
గుర్ర గుర్ర అంటుందా?
దమ్ము తీస్తుంది.
దమ్ము తీసింది దమ్ము
మైపెక్స్ పెట్టినాక ఏమన్నా రెఫర్ అన్నదంటారా ఏమన్నా?
అన్నదా? రేపు రేపు అన్నదా ఏమన్నా? ఏమళ్ళీ అంటాను.
నైట్ మంచిగా అయింది ఆల్రెడీ. మళ్ళీ
నిన్న సాయంత్రం ఎక్కిస్తే నైట్ రికవరీ అయింది, మళ్ళా ఇట్లే అయింది.
గేట్ కాడికి చేయించుకొని ఇక్కడ మన కొత్తగూడెం కాడ ఉన్నది, కొత్తగూడెం
మైపెక్స్ పెట్టరా కాల్ బొరాలు పెట్టరా చూడు.
మైఫెక్స్ మైఫెక్స్ అంట.
మైఫెక్స్ బాటిల్ తిన్నే ఉంది,
జైతారం.
కాల్బొర్ర పెట్టినా ఏమన్నా వేరేది పెట్టినా?
మేము పెట్టాం అట్లా.
అదే పెట్టినట.
ఏంది మైపెక్సేగా?
మైఫెక్స్
రెండు మైఫెక్స్
అదే అది ఎట్లా చేద్దాం ఆటో.
నూనె పసుపు నేను వేసిరా అలా
వేసిన,
వేసిండట.
వేసినా రిజల్ట్ లేదు. కాల్షియం ఇంకా డౌన్ ఉన్నట్టుంది కదా అది అయిపోనీమియా.
పొద్దున్నే ఇచ్చిన కదా.
అదే
టెంపరేచర్
వన్ నార్మల్ ఉంది.
నువ్వు ఎప్పుడు
పొద్దుగా వేసిన టోనో పసుపాను మైఫెక్స్లా వేసినట్ట, మళ్ళీ డబల్ వేసిండు. అప్పటికైనా గట్లే ఉండే పొద్దుగాల. ఎట్లానా?
బా పొద్దున సేమ్ గిట్లే ఉండే, సేమ్ అట్లే ఉండే పొద్దుగాలనా. డెక్సా మొత్తం పెట్టారు, ఇంటర్సెప్ట్ ట్యాజా పెట్టారు, ఏవీలు పెట్టారు, ఇంకోటి ఏముండే అది గ్రీన్ కలర్ తీసుకో,
అదే స్టమక్ పెయిన్
అది ఇచ్చారు అన్న. ఇది ఇక్కడ
సెప్టా
అది అన్నా స్పాస్మోమేట్, స్పాస్మోమేట్ అదే డెక్లోమైన్ అదే అన్నా. వాళ్ళ వాళ్ళకి బ్లీడింగ్ పోతుందన్నా, బ్లీడింగ్ క్లాట్ అయినట్టుంది. చాలా ఏం పోలే, లైట్గా చాలా ఏం పోలే,
పోయింది, చాలా పోయింది, గడ్డి కిందికి అయింది. ఇక్కడ సైడ్
బ్లీడింగ్ చాలా పోయిందట అన్నా.
ఓ రెండు కేజీల బెల్లం అంత అట్లా
అయింది అయింది గదేగా మళ్ళా చిక్కగా అయిపోయినాయి అంత, బ్లడ్ మొత్తం చిక్కగా అయిందన్నా.
చిక్కగా. ఎట్లా తాగుతాయి అవి?
ఏందన్నా అంతా ఇది పరిస్థితి?
ఏమన్నా కాదు, నీళ్ళు తాగాయే.
సరే మేడం, ఎమర్జెన్సీ మేడం. మేడం
చేసిందే పొద్దున పదకొండు చేస్తున్నాడు ఆయన. నేను అప్పటికే కేసులు జామ్ చేసుకున్నా. అందరు వచ్చారు కదా, ఏం చేస్తారా మరి?
నేను ఇప్పుడు వచ్చినా మేడం అన్న, నాకు వేరే కేసు ఎట్లకైనా వచ్చినా నేను ఇప్పుడే వచ్చినా, ఇంకా ఒక రెండు నిమిషాలే మీరు వస్తారు.
నాకు నేను అక్కడ కేసులన్నీ తిప్పలపల్లి అటు అంతా ప్యాక్ చేసుకున్నా.
కేసులు జామ్ అయినాయి, ఇది వచ్చింది మేడం.
పిలవమని చెప్పింది మేడం. ఫస్ట్ అయిపోయింది సీసీ అంటే మెడిసిన్ దొరకకపోతే
ఆహా, అదే ఈయన కట్టిందా?
ఏంది ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మేడం, బ్లడ్ చెక్ అయిపోయింది మేడం, బ్లీడింగ్ చాలా అయింది, ఇంకా ఎక్కువైందా అన్న పొద్దుగాల?
ఈవినింగ్
ఎప్పుడైంది?
పొద్దున్న ఫోర్ ఓ క్లాక్ నువ్వు అప్పుడు వచ్చినప్పుడు అప్పుడు స్టార్ట్ అయింది మేడం.
బ్లీడింగ్ అయిందా?
అయింది
చాలా అయిందా బ్లీడింగ్? మరి నీ బ్లీడింగ్ అయిన సంగతి చెప్పలేదు.
చాలా
బ్లీడింగ్ జర డేంజర్గా.
బ్లీడింగ్ అయిన విషయం చెప్పలే కదా, రక్తం పోయిందని చెప్పలే కదా. ఎంతసేపు పండుకున్నది, కడుపు నొచ్చినట్టుంది జర అది ఇది అని గవి చెప్తున్నావు తప్ప నువ్వు.
ఇప్పటిదాకానే అయింది. నాకు నీ ఫోన్ నువ్వు వెళ్తున్నప్పటి నుంచి ఇప్పుడు గడ్డి కిందికి పోయింది. మళ్ళీ వేసినాం ఇప్పుడు దాకా.
ఉమ్,
ఇప్పటిదాకా మీ ఫోన్లో వేరే వాళ్ళు పెడుతున్నాడు.
ఉమ్,
నైట్ కాల్షియం పెట్టినప్పుడు one nought one point three, పొద్దున హండ్రెడ్ పాయింట్ నైన్.
ఉమ్, ఉమ్.
ఐదు టీవీ ఎక్కడ పడదా?
హండ్రెడ్ పాయింట్ పొద్దున సేమ్.
ఎంత నార్మల్ మేడం?
నార్మల్ అంటే ఇంకొంచెం తక్కువ ఉంది అంతే. హండ్రెడ్ పాయింట్ నైన్ అంటే okay, one not one okay normal. మొత్తం కొట్టుకున్నట్టుంది కదా దెబ్బలు.
కొట్టుకుంటుంది మేడం, ఇగో మొత్తం కొట్టుకొని మజిల్ మొత్తం మజిల్ మొత్తం మూసిపోయింది మేడం.
ఇంజక్షన్ కొట్టుకుని ఇప్పుడు ఏం కొట్టుకోలేము మేడం. ఇంజక్షన్ కొట్టుకుని కొట్టుకోలేదు, అంతకుముందు బాగానే కొట్టుకోలేదు.
ఇది కూడా ఇచ్చిరా? ఎంతసేపు కూడా ఇచ్చిరా? నరానికి వేసిరా?
నేను వేయలే మేడం, అది ఏమో ఆయన ఆయనకి తెలుసు
నిన్న ఇచ్చిరా?
నేనే ఇచ్చిన, ఇంకా ఇచ్చిన.
ఇది ఇది ఇచ్చినావు. ఇంత పెద్దది ఉట్టి వెనకాల ఎందుకు ఇచ్చినావు? నరానికి ఇస్తే బాగుండే.
అంత ఉండదుగా మేడం. ఏవీలేమో ఇప్పటిదాకా మీరు మీరు చెప్పినాక ఏవీలు ఇచ్చిన, మెడకి ఇచ్చిన.
మేడం. ఏం కావచ్చు మేడం ఇది?
ఏదో లోకల్ ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది బాగా.
ఫుడ్ పాయిజన్ గిన కావచ్చా మేడం?
ఏ అవకాశాలు ఉంటాయి ఫుడ్ పాయిజన్.
ఆ తాడు
మేడం బ్లీడింగ్ చాలా ఉందండి మేడం.
అందుకే
చెప్పాలి, ఉందన్నట్టు చెప్పాలి, దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేస్తారు నిజంగా బ్రదర్.
నువ్వు నాగుతా కాదు మరి దాన్ని బట్టి చూస్తాను.
ఆ బ్లీడింగ్ కవర్ చేసి ఎట్లాను అది కాదు
కట్టే అమ్మా కట్టే.
ఓ హీరో, ఆ బ్లీడింగ్ చెప్పాలి, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది మేడం. పొద్దుగాల బ్లీడింగ్ పోయిందంటే బాగానే మార్నింగ్ టైంలో.
చెప్పలేదు కదా.
ఇప్పటిదాకా గంట అవుతుంది, గంట నుంచి వస్తుంది మేడం అది, అంతకుముందుకు రాలేదు.
ఇప్పటిదాకా ఎప్పుడు కానీ ఎప్పుడైనా సరే చెప్పాలి, ఎప్పుడైనా సరే నిన్నైనా సరే,
మేడం
ఎందుకంటే మనం సిమ్టమ్స్ బట్టి ట్రీట్మెంట్ జరిగేది అంతేగా మేడం.
గిల్లాల కట్టేరా గొడవని
ఏందో కట్టెన్ కట్టు, ఇది పట్టుకోవాలి.
ఇక్కడ కట్టే రెండు ఎక్కడ పోతుంది?
Twenty one twenty two
దీంట్లో ఒక దెబ్బ కూడా కొట్టాను ఆయన నేను. ఏ దీంతో వచ్చింది గట్టిగా చేస్తుంది.
ఇది నిన్న మొన్న ఏమన్నా మరి ఏం పెట్టిరమ్మా?
భూమి మీద అవుతున్నాయి. సాయంత్రం ఏమో
ఏమన్నా డిఫరెంట్ వెటరేమ్ ఫీడ్ మేడం?
భూమి మీద పెరిగినాయి కానీ భూమి మీదనే ఏమన్నా వేరే ఏదన్నా తిన్నదా ఏడన్నా మరి?
మన దాంట్లోనే అంటే అంత ఐడియా
ఈనినాక మాయగిన గుంజేపించరా?
ఏం చేయలేదు, అదే మంచిగానే ఉండే లాగటం అదంతా అదే వచ్చింది. జల్లుగా అరుస్తుంది నార్మల్గా వేయటం కాదు.
అమ్ముతాడు అట్లా జబ్బులకి వేసి కట్టుతాడు పోతారు.
కాలు తీసుకోగట్టు
మళ్ళీ జరిపితే కాలు
ఏం జరుగుతుంది నువ్వైతే దాన్ని కట్టు, అది కడితే లేవనిక రాకుండా అవుతుంది అది.
ఇక మెడ డిస్టర్బెన్స్ అవుతుంది ఇంకోటి. అది
బస్ నిమ్మడి
గట్టిగా మూడే.
ఫ్లూయిడ్ అయితే పెట్టాలి, ఎందుకంటే బ్లీడింగ్ అయింది. ఇంకోటి అది మేత మేయకుండా నేను కాల్షియం డౌన్ అది అంటారు కాబట్టి ఒకటి అయితే పెట్టేసేస్తే కొంచెమన్నా దానికి ఎనర్జీ.
నైట్ ఒకటి పొద్దున ఒకటి మేడం కలిసి.
రెండు పెట్టినారు, ఎందుకు పెట్టిరు అంతగానో చెప్పకుండా ఎందుకు పెట్టిరా? నిన్ననే పెట్టినా, మళ్ళీ పొద్దున ఎందుకు పెట్టినావు? కాల్షియం డౌన్ ఇట్లాంటి ఫ్లూయిడ్స్ పెట్టి అందులో ఇంజక్షన్ వేయాలి, అంత కాల్షియం డౌన్ అయితే న్యూరాక్సిమ్ మేము వేస్తే ఎనర్జీకి ఎనర్జీ అందుతుండే, ఫ్లూయిడ్స్ వాటర్ వెళ్ళిపోతుండే. కాల్షియం
కాల్షియం ఎక్కువైనా ఎఫెక్ట్ అయ్యా మేడం, ఎక్కువైనా ఎఫెక్ట్ అయ్యా మేడం.
అదే ఎక్కువ అవసరం లేకుండా చేస్తే
ఇప్పుడు రెండు ఎక్కించిన
నైటు పొద్దున. నైట్ ఆరు మా బాబాయ్,
ఎవరెక్కిచ్చిర్రు? ఎవరు దశరథనా?
ఈ వేరే బాబాయ్.
వేరెవరు? మీరు చేసిర్రు అయిపోయింది. ఇప్పుడు మేము చేసే ప్రయత్నం చేసాం చూడు, ఏమవుతుంది అనేది ఎవరని చెప్పలేము, మన చేతిలో ఏముండదు.
లేపాలి.
ఇంకా రెండు మూడు పెట్టాలి లెక్క అయితే మామూలు ఫ్లూయిడ్సే, ఎందుకంటే బ్లీడింగ్ అయింది దానికి బాగా గ్లూకోజులు ఇవ్వాలి. ఇప్పుడు వీలైతే మీరు తైదంబలి మంచిగా బకెట్ అంతా తైదంబలి దాపండి. ఏమన్నా బాడీలో హీట్లో హీట్ ఉంటే కూడా బ్లీడింగ్ అవుతుంది, బాడీలో ఏమైనా హీట్ ఉంటే కూడా బ్లీడింగ్ అవుతుంది. ఈనుంది కాబట్టి అట్లా కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంచెం తైదంబలి గోరెచ్చగా తాపిచ్చే ప్రయత్నం చేయండి.
దీనికి దొమ్మలేక వచ్చినట్టు కొట్టింది.
చేద్దాం, ఇది పెట్టినాక దొమ్మ సూదేసా. కానీ మీరు దొమ్మ వచ్చిందని మళ్ళీ కాల్షియం ఎందుకు వేసిర్రు? కాల్షియం పెట్టేది లేకుండే, కాల్షియం పెట్టకుండా ఒకటి పెట్టిర్రు, ఓకే అయిపోయింది.
మాకేం
మళ్ళీ రెండు పెట్టిర్రు. టెంపరేచర్ మరి ఇంకా నిన్న పొద్దున పెట్టి రాత్రి పెట్టి రెండు పెట్టి కాబట్టి నార్మల్కే ఉంది. One nought one one hundred point nine అంటే ఓకే వన్ నాట్ వరకు ఉంది, లే పర్వాలేదు. కానీ ఆ బ్లీడింగ్ అయినందువల్ల దానికి చేత అయితలేదేమో. ఇంకోటి లోపల కడుపు నొచ్చినట్టు అయి బ్లీడింగ్ అయినట్టుంది దానికి. అట్లా ఏదో సమ్ తినడంలోనో తాగడంలోనో లోపల అరగంది ఏదో లోపలికి పోయి కడుపు నొచ్చింది. ఆ నొచ్చి కడుపు నొప్పి లేచింది దానికి ఫస్ట్. ఆ కడుపు నొప్పి దాంట్లలోనే ఆ బ్లీడింగ్ అట్లా లోపల మొత్తం లోపేసింది కడుపులో, అందుకే బ్లీడింగ్ అయింది. ఏం పోయిందో మరి లోపలికి, ఏం తిన్నారో మరి బయటికి కుడుస్తారు మీరు, అది ఏం వెళ్ళిందో.
డెక్సా ఇచ్చారు, రెండు కూడా ఇచ్చారు మేడం.
అవును, డెగ్జా కూడా ఇచ్చారంట. డెగ్జా స్పాస్మోవెట్ ఎంత ఇచ్చినట్టున్నారు, ఏవీలు కూడా ఇందాక.
అది ఏవి నాలుగు.
ఇప్పుడు ఒకటి టాక్సాల్ ఒకటి దొమ్మబుడి రెండు వేసేస్తే అయిపోతుంది. ఈవినింగ్ వరకు నేను ఉంటే ఫోర్ కూడా అవుతుంది. నాకు మహేశ్వరం పని ఉంది, స్టో పోతున్నా ఇప్పుడు. ఈ అసలు అది చూసుకొని వద్దాం అనుకున్నా, మళ్ళీ సీరియస్ ఉంది అన్నట్టు అని వరకు మళ్ళీ ఇక్కడ వచ్చిన. ఇంకోటి ఉంది అక్కడ రెడ్డిలది ఇట్లా మంది ఎక్కితే సురేందర్ ఆయన దానికి మంది ఎక్కించేది ఉంది.
అవునవును అవునవును.
మళ్ళీ వస్తాను నేను నాలుగు గంటలకైనా సరే వస్తాను, నాలుగు నాలుగున్నర అట్లా మధ్యలో వస్తాను. ఎంత బకెట్ పోయి ఉంటుందా bleeding?
Oh two three kgs of water అట్లా పోతుంది మేడం, రెండు కేజీల లోపల.
అబ్బా, చాలా పోయింది మేడం. బ్లీడింగ్ హెవీగా పోయింది కదా మేడం.
అదే
రక్తం పోతే ఎఫెక్ట్ జర కొంచెం అంతే ఇంత ఎఫెక్ట్ ఉంటుంది అన్న.
అదే అందుకే అడుగుతున్నా నేను. మాయగిన పోకుండా ఉంటే కూడా అట్లాంటి లోపల ఇన్ఫెక్షన్ అయ్యి కడుపు నొప్పి లేస్తుంది మాయ.
మాయ మంచిగా పడ్డది,
అదే మరి అందుకే అడుగుతున్నా, ఈ నేను ఎన్ని రోజులు అయింది
మొత్తం పడిపోయినా అమ్మాయి?
పడిపోయింది అది.
తీపిస్తే కూడా కొంచెం మిగిలిపోయి మందులు కరెక్ట్గా లోపలికి ట్యాబ్లెట్ వేయకుండా యాంటీబయాటిక్లు ఇంజక్షన్లు అవి వేయకుండా కడుపు నొప్పి లేస్తుంది, లోపల ఉండిపోయి అది ఇన్ఫెక్షన్ అయ్యి అట్లా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫుడ్ ఏదైనా అయినట్టే అనమాట. ఇప్పుడు పాయిజన్ అవుతుంది, అది పాయిజన్ అయ్యి కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక
చిన్న పొదుగు
కాల్షియం పెట్టిరు కాబట్టి ఆ ఎనర్జీకి బయటికి తీసేసింది మొత్తం ఉన్న లోపల ఉన్నదంతా. కానీ ఏమవుతుంది
మేడం ఫ్లూయిడ్ ఒక సరిపోతా చాలా మేడం? నాతో లేవు మేడం ఫ్లూయిడ్ ఏం లేవా?
ఇంకోటి తేమని ఆయన ఒకటి తెచ్చి ఎక్కియాలి.
కరా ఈ నరం ఇక్కడ రాయి, ఇక్కడ రక్తం వస్తుంది. నరం కొంచెం ఇట్లా పట్టి తిప్పటు రాయకు జస్ట్ ఇట్లా పట్టి పట్టుకో.
పెండ మూత్రం పోయింది కదా,
నిన్న కంటిన్యూగా మూత్రం పోసింది మేడం. కంటిన్యూ ఏరడం ఇట్లా తొందర తొందరగా
ఎట్లా వచ్చింది మూత్రం?
మంచిగా వైట్ కలర్ వచ్చింది, నీళ్ళు ఎక్కువనే తాగుతుంది.
అదే పెండ మూత్రం అయితే ఏం ప్రాబ్లం లేదు కదా.
ఏం లేదు ఏం లేదు.
కొన్ని జగ్గులు ఇల్లేమా.
అది మేడం ఇచ్చే అది ఇచ్చేసి అది తాడు తాడు.
మూతి చెప్పు, యాక్టివ్ చేస్తుందా?
కళ్ళు రెడ్గా అయినాయి.
ఇక్కడ వేసి వండుకుంటుంది మేడం.
కాళ్ళు రెడీగానే మేడం.
వస్తలేదా అక్కడ?
ఆహా, పండుకుంది.
కాళ్ళు పైకి చేసేస్తుంది మొత్తం.
ఓకే ఓకే ఓకే.
అట్లనే పెట్టింది తలకాయ.
తలకాయ అది మొత్తం నరాలు పట్టేసినట్టు అయిపోయినాయి అది.
అరే
నిన్న మెడల్ క్రాస్ అయిన ఉండే,
మరి నిన్ననే ఎందుకు చెప్పలేదయ్యా?
అవన్నీ చెప్పాలి, సిమ్టమ్స్ సిమ్టమ్స్ బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
నిన్న వాళ్ళకి ఫోన్ చేసి
మెడలు గట్టిగా అయినా నిన్న.
క్రాస్గా పెట్టినాం,
నిన్ననే మీరు
అవన్నీ చెప్పాలి
కాల్షియం పెట్టినాం. ఇక
ఇంకోటి కాల్షియము కరెక్ట్గా పడ వాళ్ళని ఏమన్నా విడవంగా
మేడం. మెడల్ మళ్ళీ కాల్షియం ఏం సంబంధం మేడం?
అదే అంటే వాళ్ళు డౌన్ అయినట్లు అనుకొని మీరే ఓన్ ఎందుకు చేసుకున్నారు కాల్షియం పెట్టేది?
పెట్టి కాల్షియం ఎక్కువైనా ప్రాబ్లమే, ఎంత ఉండాలి అంతే ఉండాలి.
మంచిగా ఉన్నదానికి పెట్టియాల మీరు ఓన్గా. ఇట్లా ప్రాబ్లం ఉన్నదానికి మీరు ఓన్గా ఎందుకు పెట్టించుకున్నారు?
ఎమర్జెన్సీలో ఎవరు లేక చీకటి అయింది.
చీకటి అయ్యి అయినా కడుపు నొప్పి లేని దానికి కాల్షియం పెట్టొద్దు ఎప్పుడే కానీ.
అరవై డెబ్బై వేలు ఆవిది, అరవై డెబ్బై వేలు ఆవు ఇది, డెబ్బై ఎనభై వేలు ఆవు
అవును మరి
ఏమో ఇంట్లో కొట్టిన దానికి మనకేం.
చెప్తున్నావా?
సరేలే కానీ కాల్షియము ఎవరికన్నా చూపించి చెప్పి కనీసం ఏదో ఒకటి చేసన్నా పెట్టించేది ఉన్నారు. మీరు తొందరపడి పెట్టించారు. కడుపు నొప్పిలా
మెడలు అక్కడ గట్టి టైట్ అయిపోతున్నాయి ఇక్కడ మెడలు.
మెడలు టైట్ అయిపోతున్నాయంటే గేటుకు న్యూరాక్సిమ్ అని న్యూరోబియన్ ఫోర్ట్ అని ఇంజక్షన్ ఉంటుంది ఆ దేవాల, అది గ్లూకోజ్ లేసి మళ్ళీ పెట్టాలి. పెడితే కొంచెము రికవర్ ఏమన్నా ఛాన్స్ ఛాన్సెస్ ఉంటే అవుతుంది, ఛాన్సెస్ లేకపోతే కాదు కూడా చెప్పలేము. రికవర్ అవుతుందా కాదా అని మనం చెప్పలేము. చే కాకపోతే చేయాల్సిందైతే చేయాలి.
రాయ్ రాయ్
మందులు వేస్తా యాంపుల్స్ ఉంటాయి అవి,
మందులు రాస్తే మేడం తీసుకొని రా.
అది రిస్క్ అయితే అవుతుందా వచ్చే వరకు ఏమన్నా కొంచెమన్నా అది డల్ ఎక్కువ కాకుండా ఇదే స్టేజ్లో ఉంటే కొంచెం ఛాన్సెస్ రికవర్ అవుతుంది అని ఏం కాదు. మెల్లనెక్స్ పొద్దున వేసిరు కదా, పొద్దున వేసి ఎవిల్ కూడా వేసేసినావు, ఇంకేం లేదు. దీనికి తెస్తే న్యూరాక్సిమ్ టెస్ట్ చేస్తే అదొకటి రెండు ఫ్లూయిడ్స్ పెట్టి అందులో వేసేస్తే కొంచెం ఏమన్నా నరాల పట్ట అది ఇది ఏమన్నా ఉంటే ఇది అయిపోతుంది.
రాయ్ రాయ్ మంచిగా
తలకాయ సరిగానే అట్లా పడుతుంది.
కొంచెము లోపలంతా ఏం లేదు కాబట్టి మీరు ఇంత కొంచెం తైదంబలో ఏదన్నా కనీసం ఉడుకు పాలైనా సరే గోరెచ్చని ఓ రెండు లీటర్ల పాలన్నా కడుపులోకి పడితే దాన్ని కొంచెం జర ఇదవుతుంది.
ఎనర్జీ వస్తుంది.
మీ నాయన రాలేదా ఇంకా? ఎన్నింటికి వస్తాడు
నాలుగు
మరి? ఇంత ప్రాబ్లం ఉన్నది పక్కన పెట్టి డబ్బున ఉరుక్కొని వస్తే మా ఇట్లా ఉన్నదాన్ని అట్లే పెట్టుకొని ఇంకా ఆయన పొద్దున్న కానే కూర్చుంటే ఎట్లయితుంది?
జ్వరం అందులో పెట్టుకోరాదు మేడం.
ఫస్ట్ చూడాలి, చూడండి మనం దాన్ని డయాగ్నోస్ చేయాలి.
తలకాయ అక్కడ అన్నని మళ్ళీ ఇట్లా అయిపోయింది.
వేరే
నరాలు
మళ్ళీ ఇక్కడ అంటే మళ్ళీ ఇట్లా ఫ్లవర్.
అరే
నీకు అవసరం పడని దానికి తెస్తే లాభం.
ఇప్పటిదాకా కాలు పెట్టింది చూడండి స్ట్రైట్గా.
మెడ ఇక్కడ అంటే మొత్తం అటైతే లేదు, వన్ సైడ్ అవుతున్నాయి. ఈ మెడలు నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. ఇక
నిన్న స్టార్ట్ అయింది, నైట్ బంద్ అయింది, మళ్ళీ పొద్దున్న
మెడలు అటు ఇటు అయినాక మొత్తం పడిపోయింది ఇది. ఫస్ట్ మెడలు లెఫ్ట్ రైట్ ఇట్లా.
ఆహా, పడ్డాక లేపితే అట్లా కనిపించింది, లేచింది అదంతా అదే. లేచినాక కాల్షియం పెట్టింది, మళ్ళీ మంచిగా అయింది, స్ట్రైట్ అయింది మెడల్. మళ్ళీ పొద్దున నైట్ మంచిగా ఉండే, దాన తిన్నది.
మంచిగా మేసిన దానికి కాల్షియం ఎందుకు డౌన్ అవుతుంది? కాల్షియం డౌన్ కాలే, కడుపు నొప్పి లేచి టెంపరేచర్ డౌన్ అయింది.
కాల్షియం సంబంధం లేదు మేడం, అది సిమ్టమ్స్ ప్రకారం.
సో నువ్వు కాల్షియం పెట్టియకుండా కడుపు నొప్పికి మందులు వేసేస్తే అయిపోయేది సింపుల్గా. ఆ కాల్షియం పెట్టడం వల్ల ఓవర్ డోసు కూడా
రెండు పెట్టిరు మేడం, రెండు.
అదే అదే అట్లా కూడా ఉండొచ్చు. కానీ కడుపు నొప్పి ఉన్న దానికి ఇవ్వకుండా కడుపు నొప్పిలోనే ఈ కాల్షియం అవి ఇవ్వడం వల్ల ఎఫెక్ట్ కూడా అవుతుంది ఓసారి.
నిన్న మూడు గంటల నుంచి అంతే రాదు.
ఇప్పుడు రైతులల్లా రూమ్ అంటే కాల్షియం ఏ పడతారు మేడం, అట్లా గిడంగా పెట్టొద్దు అడగోలుగా, దానికి యూజ్ అవసరం ఉంటేనే పెట్టాలి కదా మేడం.
అంతే చూసి పెట్టాల జర.
దోమసు తెచ్చు.
వేసిన వేసిన దుమ్మ వేసిన ఏమన్నా ఇట్లా కొంచెం ఫుడ్ పాయిజను అది ఇది మా మేతలుల్లా ఏమన్నా పురుగు పూసి అది పోతే కూడా కడుపులో, అందుకే అది కూడా వేసిన. వేరేది టాక్జాల్ అని ఉంటుంది, అది కూడా వేస్తే ఏమన్నా కొంచెం. నువ్వేదైనా పని ఉంటే దబ దబ ఒక గంటల కంప్లీట్ చేసుకో. ఇక్కడ చేసేది ఉంటే చేసి చెయ్యి. మళ్ళీ ట్రీట్మెంట్ చేపియాలనుకుంటే పోయి న్యూరోబియన్ ఫోర్ట్ తీసుకొని రా.
మేడం చెప్పిన మెడిసిన్ తీసుకురా, మెడిసిన్ అప్పటి వరకు మేడం ఉంటుంది. పని ఉందా నీకేమన్నా?
అదే
హలో
పేటిఎం.
బాయ్కాట్.
ఈయన మీ ఫ్రెండా?
ఫ్రెండ్ అట్లా ఇంకొచ్చింది మేడం ఆయన.
ఎక్కడో చూసినట్టు గుర్తు.